కడుపులో ఉన్న శిశువు భూమి మీదకి రావడానికి ఒక్కరోజు ముందు శివుడిని ఇలా అడిగాడు, శివయ్య, నన్ను రేపు భూమి మీదకు పంపిస్తున్నావు, నేను చాలా చిన్నవాడిని, నాకు ఎవరూ తెలియదు, మరి నేను అక్కడ ఎలా బ్రతకాలి అని అడిగితే దానికి శివుడు, నేను నీ కోసం ముందుగానే ఒక దేవతను పంపించాను, నిన్ను ఆ దేవత అందరికంటే ఎక్కువగా ఇష్టంగా ప్రేమగా చూసుకుంటుంది అని చెప్తాడు. దానికి శిశువు, శివయ్య, నాకు వాళ్ళ భాష తెలియదు కదా, నేను వాళ్ళతో ఎలా మాట్లాడాలి అని అడుగుతాడు. దానికి శివుడు ఒక చిన్న నవ్వు నవ్వి, నీకోసం అక్కడ ఒక దేవత ఉంది అని చెప్పాను కదా, ఆమె నీతో ఇంతవరకు ఎవరూ చెప్పని విధంగా, ఎవరూ నేర్పని విధంగా, నువ్వు విననటువంటి అందమైన మాటలను నీతో మాట్లాడుతుంది. అలాగే నీకు వాళ్ళ భాష నేర్పి అందరితో ఎలా మాట్లాడాలో నేర్పిస్తుంది అని శివుడు చెబుతాడు. శిశువు ఇలా అడుగుతాడు, మరి నాకు ఆకలేస్తే ఎలా అని అడుగుతాడు. దానికి శివయ్య, నీ కోసం అక్కడ ఒక దేవత ఉంది కదా, తను తినకపోయినా సరే నీకు తినిపిస్తుంది అని చెబుతాడు. అప్పుడు శిశువు, శివయ్య, అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత పేరేంటి అని అడుగుతాడు. దానికి శివుడు నవ్వుతూ ఆ దేవత పేరు అమ్మ అని చెబుతాడు.